Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి మండల న్యాయ సేవా సంఘం ఆధ్వర్యంలో విధాన్ సే సమాధాన్ కార్యక్రమంలో భాగంగా పట్టణ ICDS office నందు మహిళా న్యాయ విజ్ఞాన సదస్సు జరిగింది. ముఖ్య అతిథిగా వెంకటగిరి జూనియర్ సివిల్ జడ్జ్ శ్రీమతి O.అనుష హాజరయ్యారు. దౌర్జన్యాలు, దాడులకు గురవుతున్న మహిళల రక్షణ కోసం ప్రభుత్వం తెచ్చిన చట్టాలపై అవగాహన కలిగించడం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. మహిళా హక్కుల పరిరక్షణకు ప్రత్యేక చట్టాలు రూపొందించబడ్డాయని మెజిస్ట్రేట్ అనూష తెలిపారు. మహిళా చట్టాలను మహిళలు సక్రమంగా వినియోగించుకోవాలన్నారు. న్యాయం ప్రతి ఒక్కరి హక్కు అని తెలియజేస్తూ చట్టాలపై అవగాహన ఎంతో అవసరమని పేర్కొన్నారు. రాజ్యాంగం అందరికీ సమాన హక్కులను కల్పించిందన్నారు. తొందరపడి వివాదాలు పెట్టుకోవద్దన్నారు. ఆ సమస్యలను పెద్దది చేసుకొని కోర్టుల చుట్టూ తిరిగి విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దని హితవు పలికారు. న్యాయంగా ఉన్నవారు కోర్టును ఆశ్రయిస్తే తప్పకుండా న్యాయం జరుగుతుందన్నారు. దానికోసం కోర్టులో ప్రత్యేక కమిటీ అందుబాటులో ఉందని తెలిపారు. తమ సమస్యను పోలీస్ స్టేషన్లో పట్టించుకోకపోతే పరిష్కారానికి కోర్టుకు ఎప్పుడైనా రావచ్చని సూచించారు. యువత చెడు మార్గంలో వెళ్లకుండా కాపాడాల్సిన బాధ్యత మన అందరిపై ఉందన్నారు. ఈ సమావేశంలో Lok Adalat member S Rajesh, panel advocate N Anupama, ICDS CDPO Shamshad Begum, Venkatagiri CI AV Ramana, SI Subbarao, మహిళా పోలీసులు, అంగన్వాడీ సూపర్వైజర్లు మరియు అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉన్నత న్యాయస్థానం అనేటువంటి రాష్ట్ర హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా విధాన్ సే సమాధాన్ మహిళా న్యాయ విజ్ఞాన సదస్సుని నిర్వహించవలసిందిగా హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు గౌరవనీయులైనటువంటి వెంకటగిరి జడ్జి గారు అయినటువంటి ఓ.అనుష గారు మరియు వెంకటగిరి సిఐ గారు, వెంకటగిరి ఎస్ఐ గారు, లోక్ అదాలత్ మెంబర్లు, మేము, మా తోటి అడ్వకేట్స్, కోర్టు స్టాఫ్ అందరూ కూడా ఇక్కడికి ఈ చైతన్య సదస్సుకు రావడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం మహిళలకి సంబంధించినటువంటి చట్టాల మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగినది.
స్త్రీలలో వారికి ఉన్న హక్కులు తెలుసుకోవడానికైతేనేమి, వారికి ఉన్న ప్రాముఖ్యత తెలుసుకోవడానికైతేనేమి ఇలా అవేర్నెస్ అనేది ఉండడం జరుగుతుంది. ఎన్నో ఆర్టికల్స్. ఆడపిల్లలుగా బాగా చదివించండి, వాళ్ళకి మంచిగా జాబ్స్ చేసుకోవాలి. బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకుంటే అప్పుడు తెలియని కాన్ఫిడెన్స్ వస్తుంది.
నేను కొత్తగా వచ్చాను, వచ్చి ఒక 15 రోజులు అవుతుంది. అందుకని నేను మీ అందరికీ తెలియకపోవచ్చు.
మీరు మ్యాక్సిమం ఫ్రీ స్కూల్ అన్నీ మీరు చూస్తూ ఉంటారు కాబట్టి ఎవరైనా ఒక బాలలు కానీ బాలికలు కానీ డెవలప్ అవ్వాలంటే వాళ్ళ తల్లిదండ్రుల అనువంశికత ఒకటి, తర్వాత పరిసరాల ప్రభావం ఉంటుంది. ఐడియా ఉందా పరిసరాల ప్రభావం? మన చుట్టూ ఎంత మురుకున్నా మనము మన పిల్లల్ని బాగా పెంచితే వాళ్ళు డెవలప్ అవుతారు. మన చుట్టూ ఎంత మంచి ఉన్నా మన పిల్లల్ని మనం బాగా పెంచకపోతే వాళ్ళు చెడిపోతారు. సో ఆ పరిసరాల ప్రభావం అనేది మీ దగ్గర నుంచే స్టార్ట్ అయితే మీరు మంచిగా వాళ్ళని గైడ్ చేయగలిగితే వాళ్ళు మీరు గైడ్ చేసిన వాళ్ళు కొంతమంది డెవలప్ అయినా జీవితాంతం వాళ్ళు మీ పేర్లు చెప్పుకుంటూనే ఉంటారు. అది గురువులకు ఉన్న విలువ. ఆ గురువు బాధ్యతలో మీరున్నారు. వాస్తవానికి ప్రీ స్కూల్ అంటే పిల్లలకి బాగా నేర్చుకునే వయసు. వాళ్ళు చిన్నప్పుడే తల్లిదండ్రులు ఒక విధంగా ఉంటారు, స్కూల్లోకి వచ్చినాక ఒక విధంగా ఉంటారు. వాళ్ళ ఇంటి ఆర్థిక స్తోమత బాగా దారుణంగా ఉన్నా స్కూల్ వాతావరణం వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది. మీరు చూపించే ప్రేమ వాళ్ళకి కొంచెం వేరే విధంగా అనిపిస్తే మీరు బాగా చూస్తున్నారు, ఇట్లా ఉంటే మనం కూడా కొంచెం వృద్ధి చెందొచ్చు అని అనిపించిన మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని కొంతమంది డెవలప్ అయినా అది మీరు దేవుడు మీకు మీ మీద పెట్టిన భారం కొంచెం తగ్గించినట్టే.
అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఇప్పుడు నేను సమయం కూడా లేదు, లేట్ అయిపోయింది కాబట్టి నేను అన్నిటిని కుదిచ్చి అన్నిటినీ కొద్ది కొద్దిగా మీకు చెప్పదలుచుకున్నాను. వీటిలో మూడు కేటగిరీలు చేసుకుంటున్నాను. ఒకటి వచ్చేసి కుటుంబ వ్యవస్థ, రెండోది వచ్చేసి ఇప్పుడు జనరల్గా మీరు చూస్తూ ఉన్నారు ఏదైతే ఇప్పుడు దాకా చెప్పారో మన వాళ్ళు, దానికి సంబంధించి ఈ ఆన్లైన్ ఫ్రాడ్స్ ఏవైతే ఆన్లైన్ ఫ్రాడ్స్ ఇప్పుడు రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆన్లైన్ ఫ్రాడ్స్. అట్లాగే మహిళల మీద జరిగేటువంటి రకరకాలైనటువంటి దాడులు, వీటి గురించి మూడు అన్నమాట. ఈ మూడు కేటగిరీల గురించి ఒక టూకీగా చెప్పదలుచుకున్నాను నేను. కుటుంబ వ్యవస్థ గురించి మనం చెప్పుకోదలుచుకుంటే ఇప్పుడు ఏంటంటే మహిళల్ని ఫస్ట్ నుంచి కూడా నిరాదరణకు గురవుతూ ఉన్నారన్న మాట వాస్తవం అందరూ కూడా. అయితే మగవాళ్ళని ఒక రకంగాను ఆడవాళ్ళని ఒక రకంగా చూస్తున్నారు ఫస్ట్ నుంచి కూడా, గతం నుంచి కూడా ఎప్పటి నుంచో వస్తూ ఉంది. అంటే మగవాళ్ళని ఎక్కువగా చదివించడం, ఆడవాళ్ళని పెద్దగా చదివించకపోవటం. ఒకవేళ చదివించినా కూడా మగపిల్లల్ని ఏంటంటే ఏదో ఒక మంచి స్కూల్స్లో వేయటం, ఆడపిల్లల్ని ఏంటంటే ఒక రకమైన స్కూల్స్లో వేయటం. ఇప్పుడు చాలామంది చూస్తూ ఉన్నారు, మీలో కూడా చాలామంది ఉన్నారు. మీకు కూడా ఒక ఆడపిల్ల ఒక మగపిల్లడు ఉంటే అందరు కాకపోయినా చాలామంది మాత్రం మగపిల్లవాడిని కాన్వెంట్కి పంపిస్తారు, డబ్బులు ఫీజు కట్టి 10,000 20,000 కట్టి. అదే ఆడపిల్ల ఉంటే ఆడపిల్లని గవర్నమెంట్ స్కూల్కు ఇట్లా అంగన్వాడీ స్కూల్కు పంపిస్తున్నారు. నిజం ఇది జరిగేది మాత్రం వాస్తవం ఇది.
చెప్పిన విషయాలు వాస్తవాలు, వాస్తవికతను మా అంగన్వాడీ టీచర్స్ ముందు పెట్టారు. కాబట్టి అది పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఎట్టో చేయొచ్చు, కానీ మీరు అత్తలు ఉన్నప్పుడు ఆ విధంగా చేయొద్దు అనేది ఒకటి. అది మనం అమలు చేయాల్సి ఉంది. మన ద్వారా మనల్ని చూసి ఈమె అలా చేయట్లేదు కాబట్టి మా కోడలు వాళ్ళని కూడా అలా చూసుకోవాలి అనేది వాళ్ళ మనసులో రావాలి అనే ఉద్దేశంతో మీకు తెలియజేయడం జరిగింది. అలాగే మనం చాలా చోట్ల గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్తుంటాము. అది విన్న తర్వాత ఒక అమ్మాయి, ఇది జరిగినటువంటి సంఘటనే, తను కూడా ఉన్నారు మహిళ పోలీసు. అమ్మాయి వచ్చేసి స్టేషన్కి వచ్చేసింది. ఎందుకంటే వాళ్ళ తల్లి వేరే పెళ్లి చేసుకున్నప్పుడు ఆ తండ్రి ఆ అమ్మాయిని హెరాస్మెంట్ చేస్తున్నాడు. ఎలా అంటే ఇంకా చెప్పలేనంతగా హెరాస్మెంట్ చేస్తునేటప్పటికి తను పోలీస్ స్టేషన్కి వచ్చేసింది. ఆ అమ్మాయిని మన సిడబ్ల్యూసి చైర్పర్సన్తో మాట్లాడి చిల్డ్రన్ హోమ్లో జాయిన్ చేసి తర్వాత ఎంఈఓ ద్వారా మనం గర్ల్స్ హై స్కూల్లో జడ్పీ గర్ల్స్ హైలో చేర్పించడం జరిగింది. తను ఇప్పుడు హాస్టల్లో చేరి 9th class ఇప్పుడు పూర్తి చేసి 10th class కూడా వెళ్తూ ఉంది. అలా మనం సేవ్ చేయగలుగుతున్నాము మనం చెప్పిన విషయాల్ని. తర్వాత ఒక మిస్ కాల్ గురించి సార్ చెప్పారు, అది వాస్తవమే. మా బంధువుల్లో కూడా ఒక అబ్బాయి మిస్ కాల్, ఊరికైనా ఒక మిస్ కాల్ వచ్చింది. ఆ మిస్ కాల్ తోటి ఆ అమ్మాయి తోటి ఎక్కువ ఇదైపోయి లాస్ట్కి తన్ని చేసుకోకపోతే చచ్చిపోతాను అన్నంత ఇదిలో వచ్చేసాడు. దానిలో లాస్ట్ మనం వెళ్ళి చూస్తే అది పెడన దగ్గర ఉంది అమ్మాయి. ఆ పెడనలో ఉన్నటువంటి అమ్మాయిని తర్వాత వీళ్ళందరూ వెళ్ళి చూసి ఇంకా కంపల్సరీగా మ్యారేజ్ చేశారు. ఆ అబ్బాయికి ఇద్దరు పిల్లలు పుట్టారు, ఓన్లీ మిస్ కాల్ తోటే. ఇలా విషయాలు సంఘటనలు జరుగుతుంటాయి కాబట్టి మనం వాళ్ళని అవేర్నెస్ అనేది చేయడం ముఖ్యము. ఇప్పుడు ఇంకా మాట్లాడాలంటే చాలా విషయాలు ఉన్నాయి, కాలాతీతం అయింది కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇంకా వెంకటగిరి న్యాయవాదులకి, ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆఫీసర్స్కి, ఇంకా మీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మేము కొంచెం ఎర్లీగా రావాల్సింది, బట్ లేట్ అయిపోయింది. అండ్ ప్రోగ్రామ్ కూడా చాలా లేట్ అయిపోయినందుకు సారీ చెప్తా ఉన్నాను. సో లంచ్ టైం కూడా అవుతా ఉంది. మేము మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ నుండి వచ్చాము. Mandal legal services committee under the guidelines of honourable Supreme Court work చేస్తూ ఉంటుంది. సో మా మెయిన్ ఎయిమ్ ఏంటనంటే ఇట్లా పబ్లిక్లోకి వెళ్ళడము, చట్టాల గురించి అవగాహన కల్పించడము, వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళి ఏ విధంగా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాలనే దాని గురించి బేసిక్ అవేర్నెస్ క్యాంప్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు అదే డైరెక్షన్స్లో స్పెసిఫిక్గా విధాన్ సే సమాధానం అని చెప్పేసి అని ఒక స్పెషల్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాము. విధాన్ సే సమాధానం అంటే చట్టంతో మనం ఎలాగా మనకున్న సమస్యలు I mean చట్టం ద్వారా ఎలాగా సమస్యలను పరిష్కరించాలి అని చెప్పేది ఇది స్పెసిఫిక్ ప్రోగ్రాము. ఇక్కడ అందులో ఎక్కువగా ఆడవాళ్లే ఉన్నారు. మోరోవర్ మీరు వెళ్ళి ఇంటి ఇంటి దగ్గర ఉన్న ఆడవాళ్ళతోనే ఎక్కువగా పరిచయం ఉంటుంది, వాళ్ళ కోసమే మీరు ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు కాబట్టి సో మీకు కొన్ని బేసిక్గా అవసరమయ్యే లీగల్ నాలెడ్జ్ని నేను ఇస్తాను. మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ ఎలా వర్క్ చేస్తుంది అంటే, ఇక్కడ మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీలో ప్రాబ్లం ఏదైనా అవ్వచ్చు, మీకు సివిల్ గొడవ అవ్వచ్చు, లేదా క్రిమినల్ అవ్వచ్చు, లేదా కాలేజ్లో సమస్యలు, ఇంట్లో సమస్యలు, అంటే సమస్య ఏ విధంగా అయినా ఉండొచ్చు. మీరు మీ సమస్యని జస్ట్ ఒక పేపర్లో రాసి తీసుకొని వచ్చి మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీలో ఇచ్చేస్తే మేము ఎటువంటి, మీరేమి లాయర్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కోర్టుకి డబ్బులు కట్టాల్సిన పని లేదు, లాయర్కి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏమి లేకుండానే మీకు ఫ్రీగా మీ ప్రాబ్లమ్ని డిస్కస్ చేస్తాము. మీరు ఎవరి మీద అయితే కంప్లైంట్ పెట్టున్నారో వాళ్ళని కోర్టుకు పిలిపిస్తాము, సమస్య ఏంటని ఆరాధిస్తాము. మీరు ఎక్కువగా సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరగకుండానే వీలైనంత త్వరగా మేము ప్రాబ్లమ్కి సొల్యూషన్ని తీసుకొని రావడానికి ట్రై చేస్తాము. ఇది ముఖ్యంగా ఎవరికి అంటే ఆడవాళ్ళ కోసము. ఎవరైతే కోర్టుకు వచ్చేసి మేము కోర్టు ఫీజు కట్టుకోలేము, లాయర్కి డబ్బులు ఇవ్వలేము, లేదా సంవత్సరాలంతా టైంని ఇన్వెస్ట్ చేయలేము, బాలికల కోసం, ఇంకా under privileged people, SC ST community, BC వాళ్ళు, లేదా ఓసీలో కూడా weaker sections of economically weaker sections ఉంటారు, అంటే ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళ గురించి కూడా మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ ఫ్రీగా వర్క్ చేస్తూ ఉంటారు. ఇంకా అంతేకాదు, ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఏ విధంగా రావచ్చు, వచ్చిన తర్వాత దానికి ఎట్లా రెస్పాండ్ అవ్వాలని చెప్పేసి అని మీకు ఎక్కువ తెలుసు. ఎందుకనంటే మేము ఒక ప్రొటెక్టివ్ లేయర్లో ఉంటాం. మా దగ్గరకు వచ్చే సమస్యల కన్నా కానీ మీరు బయట సొసైటీలో చూసేవే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఒక గొడవ అవుతుంది అంటే వాళ్ళ దగ్గర గొడవలు అవ్వచ్చు, ఏ విధంగా గొడవలు జరిగినా కానీ ముందు పోలీస్ స్టేషన్కి వెళ్తాము. గొడవలంతా అయిపోయిన తర్వాత సో పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారని అంటే, మీరు కంప్లైంట్ ఇస్తారంటే జర్నల్ వెంటనే మీడియాకి ఇచ్చేయడము, పేపర్లో వేయించేయడము, ఎస్ఐ గారు సిఐ గారు మాకు పని చేయట్లేదు, వాళ్ళ దగ్గర వేరే ఏదో తీసుకొని వాళ్ళకి ఫేవర్ చేస్తున్నారని చెప్పి మీడియాలో వేస్తూ ఉంటారు. కానీ ఇది కాదు సొల్యూషన్. ఏంటనంటే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మీరు ఇచ్చిన ఫిర్యాదుని ఏం చేస్తారని అంటే, చదువు లేని వాళ్ళు చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటూ ఉంటారు, లేకపోతే పేరెంట్స్ మీద పుట్టింటికి వెళ్ళిపోయి పుట్టింటి మీద ఆధారపడి ఉంటారు. కానీ మనకి మెయింటెనెన్స్ చట్టాలు ఉన్నాయి, గృహహింస చట్టాలు ఉన్నాయి. దీనిలో ఏమవుతుందని అంటే వివాహంలో పెట్టిన వరకట్నం ఏదైతే ఉంటుందో దాన్ని వెనక్కి తీసుకోవచ్చు. అతనికి ఇస్తారు కదా ఒక 50,000 అని, 1,00,000 రూపాయలని, ఆ పెళ్లికి పెట్టిన ఖర్చును మొత్తం మనం రికవర్ చేసుకోవచ్చు. పెళ్లిలో పెట్టిన బంగారాన్ని మొత్తం వెనక్కి తీసుకోవచ్చు. దాంతో పాటుగా ఈమెకి పిల్లలకి కావాల్సిన ఒక ఇల్లుని ఏర్పాటు చేయమని చెప్పి కోర్టులో అడగొచ్చు. అంటే నేను నివసించడానికి, నా పిల్లల్ని నేను ఉండేదానికి నాకు ఒక ఇల్లు కావాలని ఇల్లుని తీసుకోవచ్చు. అతనికి సొంత ఇల్లు లేకపోతే రెంటల్ అకామిడేషన్, అంటే ఆమె బయట తీసుకొని ఉంటే రెంట్ ఎంతైతే ఉంటుందో అంత ఛార్జెస్ ఇతని దగ్గర నుంచి కట్టించవచ్చు. దాంతోపాటు పిల్లలకి భార్యకి బ్రతకడానికి నెలకి ఎంతైతే అవసరం అవుతుందో అవసరమైన ఖర్చులు మొత్తం అతని ద్వారా మనం కట్టించవచ్చు.